Super tasty and super healthy పాలకూర పెసరట్టు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా ఈజీ అనమాట. మనం యాజ్ యూజువల్ పెసల్ని 8 అవర్స్ పాటు సోక్ చేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకుని ఆ పెసల్ని మిక్సీ జార్లోకి తీసుకుని 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి అండి, అంటే మీరు తినే కారం బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఒక అంగుళం అల్లం ముక్క, టీ స్పూన్ జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాము. దాంట్లో పిండి తీసేసుకుని ఎంత కావాలో ప్రజెంట్ అంతా పిండి ఉంచుకుని దాంట్లో శుభ్రంగా వాష్ చేసుకున్న పాలకూరని యాడ్ చేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాము. సాల్ట్ చాలా తక్కువ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూరలో సాల్ట్ కంటెంట్ ఉంటుంది కదా. మీరు ఎప్పట్లాగే యాడ్ చేశారనుకోండి సాల్ట్ చాలా ఎక్కువ అయిపోతుంది, మనం అసలు తినలేము. చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు తవ్వ పెట్టేసుకుని దాంట్లో డ్రాప్ ఆయిల్ వేసుకుని పేపర్ టిష్యూతో గ్రీజ్ చేసుకుని ఒక గరిటె నిండా పిండి తీసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటాము. తర్వాత ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి, అల్లం తరుగు, అదేవిధంగా కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసేసుకుంటాం. మనకి పాలకూర యాడ్ చేయడం వల్ల ఏంటంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పాలకూర ఇలా పెసరట్లోనే కాదు, మనం ఈవెన్ దోశ వేసుకున్నప్పుడు కూడా చక్కగా దాన్ని గ్రైండ్ చేసుకుని వేసుకుంటే మనకి అసలు టేస్ట్లోనూ కాంప్రమైజ్ అవ్వడం ఉండదు.
నుంచి మనకి iron, vitamin C, E, potassium, magnesium ఇవన్నీ పర్ఫెక్ట్గా అందుతాయండి. మన డైట్లో ఈ విధంగా ఏదో ఒక రూపంలో మనం భాగం చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
సైడ్ కాలిపోయిన తర్వాత సెకండ్ సైడ్కి నేను ఫ్లిప్ చేసేసుకున్నాను. ఇంకా సెకండ్ సైడ్ కూడా చక్కగా కాలిపోయిందండి. ఇంకా దీన్ని తీసేసుకుని అలా సేమ్ ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుని చక్కగా గ్రీజ్ చేసుకుని ఒక గరిటె నిండా పిండి తీసుకుని నీట్గా మనము స్ప్రెడ్ చేసేసుకుంటాము. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్ ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి, అల్లం తరుగు, జీలకర్ర వేసేసుకుని అట్లకడతోటి జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినట్టు చేస్తే ఏంటంటే ఆ పిండిలోకి ఇన్సెట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా పైనుంచి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకుని చక్కగా ఒక సైడ్ కాలిన తర్వాత సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసేసుకుంటామండి. ఫ్లిప్ చేసుకున్న తర్వాత మంచిగా సెకండ్ సైడ్ కూడా మనకి దోరగా కాలిన తర్వాత ఆనియన్ పీసెస్ అన్ని మనము సర్వ్ చేసేస్తాం అనమాట. మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేయొచ్చు, ఉప్మాతో సర్వ్ చేయొచ్చు, అల్లం చట్నీతో సర్వ్ చేయొచ్చు. ఇంకా సర్వ్ చేసే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుని సర్వ్ చేస్తే లేదా బటర్ కానీ అదిరిపోతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు, పైగా చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.